హలో గైస్ వెల్కమ్ టు టీవీ నేను మినీ హాల్ సో ఏదైతే అల్లు అర్జుగారి విష్యూ ఇష్యూ ఏదైతే టూ డేస్ నుంచి అవుతుందో ఈవెన్ దాని అదే ఆ సిచ్యువేషన్ని ఆ ప్రస్తావనని అక్బరుద్దీన్ ఓఎస్ఏ గారు అసెంబ్లీలో లేవలెత్తడం జరిగింది దాన్ని కంటిన్యూషన్గా రేవంత్ రెడ్డి గారు నిజంగా ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ దాకా ఆ సిచ్యువేషన్స్ గురించి మాట్లాడడం జరిగింది సో ప్రసాద్ కేఎస్ ప్రసాద్ గారు సీనియర్ పొలి పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు సో సార్ మాటల్లో విందాం ఇది వాస్తవం ఆ అసలు ఏం జరిగింది సార్కి ఏమనిపించిందని సార్ మాటల్లోనే మనం తెలుసుకుందాం నమస్తే కేఎస్ ప్రసాద్ గారు నమస్తే సార్ చెప్పండి సార్ ఒక టూ డేస్ నుంచి ఇష్యూ అవుతుంది ఇష్యూ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రస్తావన వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు ఇంకోటంటే అల్లు అర్జున్ గారు మాట్లాడు ఇంకోటంటే ఏసీబీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని స్పందించడం జరిగింది విజువల్స్ కూడా సీసీ ఫుటేజ్ విజువల్స్ కూడా మొత్తం ఎన్ టు ఎండ్ మీరు చూశారు మీకు యాక్చువల్ యాక్చువల్గా మీకు ఏమనిపించింది ఒళ్ళు పోయి కాలం పాత్రం అని ఉంటే చూడండి అవి సినిమా హీరోలు కుంటే తగ్గించుకోమని చెప్పాలి అదే గౌరవ ఏసీపీ గారు కూడా అదే చెప్పారు విష్ణు గారు ఎందుకు చెప్తున్నారంటే ఇది ఒక అనుకోని సంఘటన ఏదైతే జరిగిందో అక్కడ ఆయన యొక్క ప్రవర్తన ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగితే చూడండి మూడో కంటికి తెలియదు అన్నట్టుగా మన నటులం కాబట్టి ఇది నటించి వచ్చి ఏదైనా చేసి వచ్చు అన్న భ్రమలో ఉన్న అల్లు అర్జున్కి పొరలు విడిపోయి ఎట్లా అంటే సినిమా ఆద్యంతం చూసే కార్యక్రమానికి సినిమా హీరోటిక్గా నేను పోలీసులు వాళ్ళు వచ్చి చెప్పిన ఏం కాదు నేను చూస్తానో తర్వాత వెళ్తాను అని చెప్పింది అవదంతం తర్వాత ప్రాణ నష్టం జరిగినప్పుడు ఆ లేగల్టీ టీమట వెళ్ళి చూడకూడదని చెప్పారట లీగల్ టీమ్ అన్నీ చెప్పాలి కదా పనికొచ్చిన మాటలన్నీ తర్వాత ఇంకోటి ఏంటంటే నీకు సంబంధించిన విషయంలో గౌరవ న్యాయస్థానం ప్రతిస్పందించి నీకు బెయిల్ ఇచ్చింది అంటే పంచేంద్రియాలు మూసుకుని ఇంట్లో కూర్చోమని అదే అంతేకాని చెలరేగిపోయి తిరిగి ముఖ్యమంత్రి గారికే కౌంటర్ ఇచ్చేంత స్థాయి లేదంటే ముఖ్య గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్కే కౌంటర్ ఇచ్చేంత స్థాయి వాళ్ళని బ్లేమ్ చేస్తామంటే బట్టలు ఓడదీసిన నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత ప్రతిదానికి ఓ పాతిక లక్షలు మేము ఇచ్చేస్తాం హాస్పిటల్ ఖర్చులు భరిస్తాం అని చెప్పిన దానికి గౌరవ కమిషనర్ గారు ఆనంద్ గారు కూడా డబ్బులు ఎవరికి అక్కర్లేదు పైకి వెళ్ళి పక్క వెళ్ళి ఆడుకోండి ప్రభుత్వం సిచ్యువేషన్స్ అని హాస్పిటల్ ఖర్చులు కానీ లేదా కాంపన్సేషన్స్ కానీ ప్రభుత్వం ఇస్తారని చెప్పి సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ ఇవ్వడం దీంట్లో మీరు గమనించండి సార్ ఫస్ట్ థింగ్ ఏసీపీ గారు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి ఆ వాళ్ళకి జరిగిన సంఘటన వివరించే కార్యక్రమంలో ఒక పనికిమాలి మేనేజర్ గారు ఆడికి ఎవడిచ్చాడు డిస్క్రిప్షన్ రెండోది ఆ దొన్నపోతులు లాంటి బోన్సర్లు పెట్టి నాకు కశ్మీర్ లో తప్ప ఎక్కడైనా నాకు నివసించే హక్కు రాజ్యాంగం కనిపిస్తే అరవడండి మమ్మల్ని తోయడానికి అందరిని ప్రజలతో ఎవరి దొలపోతున్నారు ఇక్కడ ఆల్రెడీ ఈ మంచి కుటుంబ దిక్కుమాల్ బోన్సర్లు గలాబాతో శస్త్రాల రోడ్డు మీ పడిస్తున్నారు కదా ఈ దరిద్రవతడికి కారణం వాళ్ళని తెలిసినప్పుడు యాభై ఐదు మందిని దొన్నపోతుల తీసుకొచ్చి అందరినీ తోసేసి వీళ్ళు పనులు కానిచ్చుకుంటారా ఫస్ట్ థింగ్ పోలీస్ రిజెక్ట్ చేసిన విషయం ఎందుకు మాట్లాడలేరు తెలుసా మీకు ఆయన బాగా నుంచి బయటికి వచ్చి జనాలు పెట్టి వెళ్ళిన దానికి పోలీస్ రిజెక్టెడ్ నో అని సార్ ఇక్కడ వాళ్ళు ఏ క్వశ్చన్ చేస్తున్నారంటే అక్కడ పోలీసులు రిజెక్ట్ చేశారు కదా సో పోలీస్ గేట్లు ఎందుకు అక్కడే అల్లు అర్జున్ గాని అక్కడే ఆపేయొచ్చు కదా ఎందుకు డోర్ గేట్ లన్నీ తీసారన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు అదే కదా సార్ థియేట్ దే హౌ టీ సినిమాలో చూడండి పోలీస్ స్టేషన్ వెళ్తానేము ఇవన్నీ చూపిస్తుంటారు కదా వాళ్ళు అలాంటి ఫాల్స్ రిల్యూషన్ లో బతుకుతూ ఉంటారు వాళ్ళు ఓకే మీకు అర్థమవుతుందా ఇదే గౌరవ అందుకే మీరు పూర్తిగా ఆద్యంతం ఏసీబీ గారు లోపలికి వెళ్లి చెప్తే ఆ మేనేజర్ ఎవడ ఉన్నాడు ఆ మేనేజర్ అది ఉన్నపోతూ అడ్వైజర్ అట ఆయన కూడా వెళ్ళవకుండా తర్వాత డీసీపీ గారు కిందకొచ్చి ఇంత జరుగుతుంటే ఏందా లోపల తమాషాలు చేస్తున్నారా ఇంటి బొమ్మ అని చెప్పి గట్టి గజెత్తానట ఏసీపీ గారు మళ్ళీ వాళ్ళందరినీ తోసుకుంటే వెళ్ళి చెవిలో చెప్పారట బాబు ఇలా ప్రాణ నష్టం జరిగింది వెళ్ళిపో బాబు అంటే నేను సినిమా అంతా చూసి వెళ్తాను తగ్గేదే లేదని సినిమా అయిన తర్వాత కూడా మళ్ళీ బయటికి ఆ ఓపెన్ టాప్ లోకి వచ్చి చేతిలో వేవ్ చేసుకుని వెళ్ళాడు పొరపాటు రిటర్న్ లో కూడా అలాగే తొక్కిస్తాడు జరిగి ఇంకో ప్రాణం పోయింటే ఆల్రెడీ ప్రాణం పోయిన దానికి గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ సిపిఆర్ చేసి ఆ పిల్లాన్ని బతికించాడు నేను ఆయన కోమలోంచి బయటకు వచ్చాడు ఒక తల్లి ఒక కుటుంబానికి ఎలా దిక్సూచిలో ఉంటుందండి అలాంటి లేని కుటుంబం కింద ఆ చిన్నపిల్లలు ఆయన వాళ్ళ గురించి ఏదైనా కన్సర్న్ ఉందా జగత్ బాబు వెళ్ళాడు బీ కి చెప్పారు వెళ్ళాడు ఉరవై వీరంతా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎవరెల్లమన్నాడు ఆఫ్టర్ రిజెక్టెడ్ వైత్ రెస్పెక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ రెండోది నీకు ఆ విధంగా ఓపెన్ టాప్ లో వెళ్ళకూడదని చెప్తుంట కూడా నువ్వు ఏమవుతుందో చూద్దాం అనుకుంటే ప్రాణం పోయింది అక్కడ నువ్వు సినిమాలో నటించే హీరో బట్ నిజ జీవితంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న హీరో గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు తెలియదు తను వీళ్ళు అశ్విని దత్ ఒకడు ఈ మురళీమోహన్ యాక్షన్ బ్యాచ్ ఉన్నారు కదా హేర ఈ అశ్విని దత్ కలిగి నేను ఇంకా ఆంధ్రప్రదేశ్ లో సినిమాలు చేయను హీరో ఏంటి చేతులు పెట్టుకుని వెళ్ళాలా అని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానం చేశారు కదా అప్పుడు ఏ రమ్మండి ఇప్పుడు రమ్మండి మానవ ఎదు మాట్లాడారు ఇలాంటి విషయాలు ఓ పోయా సంఘీపాలు ప్రకటించుకుంటావు ఎందుకంటే మూలాలు ఇక్కడ కుబుశాలు కదిలిపోతే ఒక్కొక్కడికి ఆస్తులు ఇవన్నీ సురక్షితంగా పెట్టుకుని గోపెట్ట ఉన్నారు ఇక్కడ వీళ్ళకి ఏంటంటే నిన్న ఇంకోటి విష్ణు గారు ఏసి చాలా మాట్లాడారు లీజులు తీసుకున్న సంవత్సరాల ధరబడి మా ప్రజా ఆస్తుల మీద బతుకుతుంది వీళ్ళు జ్యూబ్లీ హిల్స్ లోను బంజారు హిల్స్ పద్మాల స్టూడియో ఏదండి ఏది పద్మాల స్టూడియో రియల్ ఎస్టేట్ చేసుకోవడం సార్ లీజులో ఇవి వాస్తవాలు వీళ్ళకి ఏంటంటే సార్ మీకు జాగ్రత్తగా గమనించండి గతంలో వెంకన్న స్వామిని కూడా వెంకన్న సహదాడు వీళ్ళు బొరతి మాట్లాడి చంద్రబాబు గారు పిలిచి క్లాస్ పీకింది మర్చిపోనట్టుకున్నారు వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు గతంలో చాలా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోసుకుంటూ కాలక్షేపం చేసుకున్నారు ఐదేళ్ల పాటు ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే బెనిఫిట్ షోలే తొక్కాలే తోట కూడా అవుట్ అన్నాడు రేవంత్ రెడ్డి గారు అవును నిజమైన ప్రజాస్వామి హీరో అతను ఆ మాటకి ఇప్పుడు ఏంటంటే లాలక అలక అసిద్ది ఎత్తుల పోతారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అది రాబాబు అమరావతి అభివృద్ధి వైశాఖ లో ల్యాండ్లు ఇస్తే అని చెప్తారు కదా అప్పనంగా ఎత్తికి పోతారు ఈ రోజుల్లో నాలుగు గడవల పాటు దిక్కుమాల స్టూడియో కట్ట పెద్ద ఎంత అంత క్లీన్ బాటే అవును వాళ్ళ దగ్గర ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ ఉండదు సార్ మీరు గమనించండి మహాయతో డైరెక్టర్ ఓ హీరో ఓ హీరోయిన్ లేకపోతే ఓ ప్రొడ్యూసర్ ఏదో బాగుపడ్డారు అంటారు వందల కోట్ల సినిమాలు అని చెప్పి రాత్రి రాత్రి మొత్తం ఒకే రోజులో వసూలు చేస్తారు మన దగ్గర సినిమా పెట్టిన ఖర్చు ఈ బిజినెస్ మోడల్ ఎవరికి చేత కదనుకుంటారా ఈ బిజినెస్ మోడల్ ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఉండదు కదా ఎంత ఖర్చు పెట్టడం తెలియదు ఇప్పుడు మనం గ్రీన్ బట్లో ఎంటర్ చేసాం మీరు వెనకాల పుల్లు సినిమాలో పెట్టిన దానికి ఇవాళ ప్రసాద్ గారు ఇంటర్వ్యూ క్లాస్ రూపాయలు ఖర్చు అంటే అని అర్థం అవుతుంది దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను అట్లా ఇది సినిమా తీసివన్నీ ఒకటి సినిమాలు అన్నీ నూట తొంభై ఫెయిూర్ ఉంటాయి ఒకటి ఐదు ఆరు ఒక సినిమా ఇస్తారు అసలు మీకు ఇంకో విషయం చెప్తారు సార్ ఆనాటి మహనీయులు రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ లేదా నాగేశ్వరరావు గారు కానీ సోమన్ బాబు గారు కానీ లేదా సినిమాల పరంగా దివసేన ఉప్పన ఇలాంటివన్నీ వచ్చినప్పుడు స్వచ్ఛందంగా ఎన్నాళ్ళు మన ఆదరించిన దేవుళ్ళు ప్రజలు అని చెప్పి ప్రజల కోసం ప్రతిస్పందించిన ఉదంతాలు చూసాం అవును జోలు పట్టి వీళ్ళు పోత్రాలు చెక్కులు రాసి ప్రభుత్వం మోకానే చెరుతారు ఏదో వీళ్ళేదో ఉత్తింపమాట మనకి అసలు నాకు తెలిసి సామాజిక అవగాహన కల్పించి రాష్ట్రం అంతా చైతన్యపరచాలి అలాంటి వాళ్ళు ఎందుకు ఒక ప్రాంతానికి కష్టం వచ్చింది ఈ తుఫాను వల్ల ఎంత ప్రభావం సంతరించుకుందని ఏది సామాజిక మాధ్యమాలు సార్ మీకు కూడా చెప్తున్నాడు పరాన్న జీవుల్లో సినిమా ఇండస్ట్రీ మొత్తం ప్రభుత్వం మీద ప్రజల మీద బతుకుతున్నారు ఎలా తెలుసా ప్రభుత్వం వీడికి రాత్రి రాత్రి బెనిఫిట్స్ తొక్క తోటకొరీ పెట్టిన డబ్బులు రాత్రికి ప్రాఫిట్ తో బయటికి రావాలి అది ఎంత దిక్కుమో జనైనా సరే వీళ్ళు మళ్ళీ ప్రవచనాలు ఆ ఈవెంట్లు ఆ చలపారా ఎన్ని ఈవెంట్లు పెడతారండి దానికి పోలీస్ ప్రొటెక్షన్ వీళ్ళు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు మా అన్నయ్య గారు యాక్సిడెంట్ లో చనిపోయారు కాబట్టి మీరందరూ సైవనం పాటించి దూర ప్రాంతాలకి జాగ్రత్తగా వెళ్లాలని ప్రవచనాలు ఊరమే మీకు పెట్టమంది సినిమా తీశారు కదా చూస్తారు కదా ఆ అర్థం మీకే అవసరం కదా అంట ఎవరండి వెళ్ళి ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఫ్యాన్స్ అని పాప వాళ్ళ అమాయకులు ఏం తెలియదు వాళ్ళకి వీళ్ళు ఏదో నిజ జీవితంలో ఒద్దరి నుంచి ఊళ్ళేలేస్తాడు అనుకున్న భ్రమంలో బ్రతికిస్తారు వాళ్ళని ఇంట్లో ఏసీ రూమ్ నుంచి బడిగాడు బయటకు వస్తే పోతాడు షూటింగ్ అంటే ప్రజలకు కనీసం సామాజిక స్థితిలో ప్రభావితం చేసే అవసరంతో కూడా ఉండవు డైలాగులు మీకు తెలుసా నేను నీతో ఖబర్దార్ అని డైలాగ్ ఉంటుంది ఇలా చిటికలేసి అది ఎలా ఉంటుంది స్క్రిప్ట్ చూసేటప్పుడు కదా నేను ఒక సెంటెన్స్ నీతో ఇంకో సెంటెన్స్ ఖబర్దార్ మనం ఏది నేను నీతో ఖబర్దార్ అన్న మాట మాట్లాడతాం అందుకే మీరు చూడండి ఆ నెక్స్ట్ జీవితంలో స్టేజ్ మీదకి వచ్చి అబద్ధ జబ్బా చూస్తున్నావు కదా స్క్రిప్ట్ లేకపోతే మధ్యలో పద్యాలు నాన్నగారు అనుకుని దీర్ఘాలు ఇవన్నీ కామనే కదా అవును వీళ్ళు ఒరిజినాలిటీస్ గురించి మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడతారు వీళ్ళు వాస్తవానికి వదిలే నేల విడిచి సమ చేసే ఒక వ్యవస్థ అది వాస్తవానికి దగ్గరగా ఉండరు ఇంకోటి ఏంటంటే సార్ వీళ్ళకి ఒక డిఫరెంట్ కల్చర్ బౌన్సర్లతో అన్నట్టు వేర్ ఇక్కడ మీకు ఎన్స్ ఫోర్త్ ఈ బౌన్సర్లతో ప్రజల్ని నియంత్రిద్దాం అన్న కాన్సెప్ట్ కి నెవర్ ఎవర్ ఎంటర్టైన్ ప్రభుత్వం టు ఫుడ్ డౌన్ ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో వీళ్ళు చేస్తున్న హల్చల్ ఈయన చెప్తున్నాడు పోలీస్ డిపార్ట్మెంట్ ని ముఖ్యమంత్రిని ఎలా పడతాలో ట్రోల్ చేస్తుంటే సంయమనం పాటించడం ఏసీ నీకే మామూలుగా ఉంటారా ఒక ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన బాధ్యత ఒక గౌరవ ముఖ్యమంత్రి తీసుకుంటున్నప్పుడు ఏంటి వాళ్ళకి అలకలు గత ముఖ్యమంత్రిని చేతులు కొట్టుకుని వెళ్ళాలా ఏకపోతే ముఖ్యమంత్రికి చేరికి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం ఏంటి కార్ తీసుకెళ్లి లాబీలో పార్క్ చేస్తారా తీసుకెళ్లి తీసుకెళ్ళి డైరెక్ట్గా పోర్టుగా ఏమి నాలుగు అడుగులు ఫిట్నెస్ ఫ్రీ కదా మనం మురళి మొన్న ఎనభై తొంభై తొమ్మిది వేలు వచ్చినా ఇంకా పెరబడిలో పెట్టాల్సిన దగ్గర కూడా వాళ్ళు మనకి కదా ఏ నాలుగు మీ ఇంటికి నేను కారు తీసుకొచ్చి పోర్టు పెడతానండి ముఖ్యమంత్రికి ఏ ప్రోటోకాల్స్ ఉండవా అంటే వీళ్ళు ఏంటంటే రాజకీయ పరంగా కులపరంగా శాసించే స్థాయికి ఎదిగి పేరు వీళ్ళు ఎదిగి శాసిస్తుందని చెప్పి కుషామత రాజకీయాలు అన్నమాట అల్లు అర్జున్ గారు ఏమంటున్నారంటే సార్ అల్లు అర్జున్ గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ బ్లండర్ సార్ ఎందుకంటే ఒక ప్రొవకేషన్ ప్రెస్ మీట్ పెట్టడం గంట అన్నారు లేట్ సారీ సీ నా మహా నటి శావితే నటించుకుంటూ ఏంది ఏం చెప్తున్నాడు పోలీస్ ట్రాన్స్పరె అన్నది పిన్ టు పిన్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి చూపించారు ఓ డీసీపీ గారు ఏసీబీ గారు గౌరవ కమిషనర్ గారు అవును ఎక్కడ సమానం చెప్పాలి ప్రెస్ మీట్ చూద్దాం ఏంటా లేించిందా ఆయన దగ్గరికి వెళ్ళి చూడకూడదు

ప్రతిస్పందించడం అంటే అక్కడికి అక్కడ స్పాంటైనియస్ గా సినిమా ముఖ్యం కాదండి ప్రాణం పోయిందనే హాస్పిటల్ బరిగట్టాలా దానికి ప్రతిస్పందన అంటారు ఎవరు ఎవరో చెప్పండి నాకు అక్కడ పొద్దున్న డిబేట్ లో ఏ గా ఉన్నాండి ఏ లెవెల్ అంటే సెంట్రిక్ గా హీరో పరంగా ఆయన చుట్టూ ఇదంతా జరిగి ప్రాణం ఆయన వల్ల జరిగింది ఆయన పేరు ఏ లెవెల్ పట్టొచ్చు ఏ ట్వంటీ పట్టొచ్చు దాట్ ఇస్ నాట్ బిజినెస్ ఓకే ఇక్కడ అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా అల్లు అర్జున్ అసలు గారి దర్శనం కర్ణాటక చంపేమండి అది అదొకటి మిగిలింది ఇంకా సార్ ఒక ప్రాణ హాని అన్నది ప్రత్యక్షమైన పరోక్షమైన బాధ్యత చాలా ఇంపార్టెంట్ అండి చాలా ఇంపార్టెంట్ సెన్సిటివిటీ చాలా ఇంపార్టెంట్ లేకపోతే మోన లేదా ఎక్కొని బోయరు కదా మైకిచ్చుకుని కొట్టే బుర్రె పోయి కదండి కి వీరికి ఎక్కడి నుంచి వస్తున్నాయి అండి అంటే వీరికి వాళ్ళ ఆవేశాలు ఉంటాయి అటవీ చెత్త తాగి తిని దాని వల్ల వచ్చే రిప్రకేషన్ కి ఇలా బిహేవ్ చేస్తారు అన్ని తగ్గిన తర్వాత శాంతమూత్రుల మహానాటి శాంతి తిరగిన ఏ ప్రజలతోనా ప్రజాస్వామ్యంలో ఇక్కడ అందరూ గుడిగోడని పొలతో వ్యవస్థలు ఉంటాయనుకుంటారా ఫస్ట్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ ద వే దే రియాక్టెడ్ నేను మూడు సల్యూట్లు పెడతాను చచ్చినట్టుంటారు కుర్చీలు పేర్లే పడి ఉంటారు తోలు మందం ఉంటారు తోలు తీస్తామని చెప్పాడు ఏసీపీ గారు ధన్యవాదాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ సూపర్ టూ డిగ్రీస్ ఎక్కడి నుంచి వస్తాయి డిస్క్రిప్షన్స్ ఎవరంటే జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది అవార్డు వస్తే మీ సంస్కారానికి వచ్చింది ఆ సంస్కారం నిలబెట్టుకోవడానికి రావాలి ఒక స్థాయి ఎదిగిన తర్వాత ఏం చెప్తున్నాడు సినిమా ఇండస్ట్రీ అలా బ్రహ్మాండంగా డైలాగ్ ఏం అడుకోవో తీసుకెళ్తానంటే ఎక్కడ ఉన్నాడు మీరు తీసుకెళ్ళలేదు నాకు అర్థం అవదు పది మంది చూసి సినిమాలు చూసి ఇట్లు చేస్తే మీ బతుకులు ఉన్నాయి లేదా ఎవరు మీద వాస్తవానికి దగ్గరగా క్వశ్చన్ చెప్తున్నాను సార్ ఒక తెలుసుకో తెలియకో పొరకును పొరపాటునో గ్రహపాటును ప్రాణ నష్టం జరిగిన తర్వాత మనం అహంకార కుచించ భావాలతో ప్రవర్తిస్తే చాలా యు నీట్ టు షో యువర్ డెకరం బన్నీవాస్ వెళ్ళాడు జగత్బాబు వెళ్ళాడు ఎవరు వెళ్తే మాకేతారు పైసీపీ కమిషనర్ గారు ఏం చెప్పారు డబ్బులు టు కేర్ ఆఫ్ దట్ పేషెంట్ వీ టు టేక్ కేర్ ఆఫ్ దర్ ఫ్యామిలీ ప్రభుత్వం ఆల్రెడీ ఉందండి సిస్టమ్ కి సపోర్ట్ చేయండి సార్ సిస్టమ్ లో మేము ప్రశ్నిస్తానంటే హౌ డేర్ ఏ ప్రాతిపడపడతారండి పోలీస్ డిపార్ట్మెంట్ ఆ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆక్షేపించడానిక అంటే వీరికి జగన్మోహన్ రెడ్డిని గతంలో ఏమన్నా చెల్లుబాటు ఏంటి కదా మా ముతుల నేను కూడా రెడీ అయిపోతాను ఇదే మార్గదర్శకాలు దీనిక జాతీయ అవార్డులు మీరు సినిమాలో నటిస్తే హీరోలు వాస్తవానికి రియల్ హీరోస్ వాళ్ళు ముఖ్యమంత్రులు అంటే ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజల మన్నల్లో కొనుక్కునే వాళ్ళు ప్రజల మనల్ని కోరుకొని వాళ్ళకి సౌకర్యవంతంగా ప్రజా పాలన అందించిన వాళ్ళు ఎదువే హీరో ఎవరు అంతా వాళ్ళు రంగులు వేసుకుని నాలుగు స్టెప్లు వేస్తే వాళ్ళు హీరోలు మేము కన్సిడర్ చేయాలంటే మీకు ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళతో తలకా బాధించుకోండి మీరు వాళ్ళు ఫ్యాన్స్ కూడా ఎలా ఉంటారో నేను పవన్ కళ్యాణ్ గారు అక్కడికి మన్యం జిల్లాలు వెళ్తే అక్కడ ఆయన చేయవలసిన పని కూడా ఆటంకం కలిగిస్తూ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని స్లాగన్ చేస్తున్నారు ఆయన చెప్పండి నేను డిప్యూటీ సీఎంఐఎన్ రమయ్యని అంటే వాళ్ళకి ఉన్న అవగాహన కూడా వాళ్ళకి ఉండదు అంటే దే వాంట్ టు సీ దెమ్ ఇన్ ఏ అంతే ఆ లోనే ఉంటారు రాష్ట్రంలో ఆలో ఉంచుతున్నారు కారణం వీలే వాళ్ళలా భ్రాంత భయభ్రాంతులకు గురి చేయడం మనిషి ఒక బ్రహ్మ బతికేలా చేసే పరిస్థితి ఉంటే భయభ్రాంతులు దేనికి వ్యవస్థలు గౌరవం ఇవ్వడం గౌరవం ఇవ్వకుండా ఈ దొరబోతులు పెట్టుకుని భవిష్యత్తులో పెట్టుకుని తోలు చేస్తాం శాంపాస్తం పొల అంటే ప్రజాస్వామ్యం మాకు ఇచ్చలేము హక్కులండి అవి మేము ఎక్కడైనా నివసించవచ్చు ఎక్కడైనా ఉండొచ్చు మా హక్కులకు భంగం కలిగించిందా మీరు బాధ్యత లేకుండా నీకొకరికి నీకు నీ కుటుంబానికి స్వాగత మార్గాలు ఇచ్చి ఏర్పాటు చేసుకుంటావు అంటే థియేటర్ ఈస్ అ కామన్ థింగ్ ఫర్ ఎవ్రీబడి ఆ కామన్ యాక్సెస్ ను ఎవరు డినై చేయడానికి కామన్ యాక్సెస్ డిస్ట్రాయ్ చేయడానికి ఎవరు మీరు మీకు అర్థమవుతుందా అక్కడ మీతో పాటు పది మంది లోపలికి వెళ్ళే వెసులుబాటు ఉన్న దగ్గర నువ్వు నియంత్రిస్తానంటే ఎట్లా ఏ ప్రాధిపోయింది మీద పోనీ ఆ చనిపోయిన అమ్మాయికి టికెట్ లేదంటే టికెట్ ఉంది లేని వాళ్ళు అక్కడ గుమ్ము కూడా పొరపాటు జరిగింది ఎక్కడ తీసుకొని లోపలికి వెళ్ళే ప్రాసెస్ లో కనీసం రక్షణ కల్పించలేకపోతే అవును బి ఈ క్వశ్చన్ చేస్తే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు ఏమంటే జాతీయ అవార్డు వచ్చింది కదా ఏం జాతీయ అవార్డు వస్తే జాతీయ అవార్డు వస్తే ఇష్టవేయాలని ఉందా ప్రజాస్వామ్యాన్ని మానవ హక్కులకి ఓంగన భంగపాటు కల్పించే హక్కులు ఇచ్చారు మీకు జాతీయ అవార్డులు ఇచ్చి సార్ ఇదే అల్జన్ అల్జున్ ఇంకోటేనంటే అక్కడ ఒక వ్యక్తి చనిపోయారని చెప్తే ఫస్ట్ నేను అక్కడ పరిగెత్తుకుంటే వెళ్లేవాడిని అక్కడ నాకు ఎటువంటి ఖండిస్తుంది కూడా అదే ఏ గౌరవ ఏసీపీ గారు నేను పవర్ పాయింట్ ప్రెసింది చూడలే ఒకసారి చెవులోకి వెళ్ళి చెప్పుడు ఆ మేనేజర్ ఆ దొరపోతు రిస్ట్రక్ట్ చేస్తే ఆయన మళ్ళీ డీసీపీ గారు ఇన్స్ట్రక్షన్స్ లోపలికి వెళ్ళి ఆ నంబర్ని తోసుకుని చెవులో చెప్పొస్తే ఈ పోతాడు మా వైఫ్ ని అందరిని తీసుకెళ్తాను కదా మా వైఫ్ పిల్లల్ని అక్కడే వదిలిపెట్టాను అక్కడ ఒక వ్యక్తి చనిపోయారని చెప్తే నేను నాకు తెలియదు కాబట్టి మా వైఫ్ ని మా పిల్లల్ని అక్కడే ఉంచి నేను హీరోయిన్ తో వాళ్ళందరూ క్రూతో నేను బయటకు వెళ్ళాను అంటే చెప్పారు ఈవెన్ అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు వెళ్లే ముందు కూడా వచ్చే ముందుగా ఏదైతే వేవ్ ఏదైతే చేస్తున్నారో అక్కడ క్రౌడ్ మీన్ వాళ్ళ టీం చెప్పారంట లేదు పోలీసులు ఎవరో టీం ఎవరో చెప్పారని చెప్తున్నారు ఈవెన్ అల్లు అర్జున్ గారు లేచి అక్కడ వేవ్ ఇవ్వకపోతే అక్కడ దారి ఇవ్వరు కాబట్టి లేచి ఒక టూ మినిట్స్ ఇలా వేవ్ ఇచ్చారనే తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదని అల్లు అర్జున్ గారు అంటున్నారు ఇవన్నీ ఎక్స్క్యూజెస్ కింద చెప్తున్నాం అసలు రావడానికే పర్మిషన్ లేదు అక్కడికి నాకు ఎటువంటి తీసువా ఇంటిమేషన్ లేదంటే గౌరవ్ థియేటర్ అధికారులు కానీ ఎవరైనా సరే రమేష్ ఆయన మేనేజర్ నాట్ డైరెక్టింగ్ అల్లు అర్జున్ ఇన్ఫర్మేషన్ మేనేజర్ ఉంది అదే చెప్తున్నారు డిసిపి గారు కూడా నేను చెప్తుంది అంటే వ్యవస్థల మీద గౌరవం లేదు సినిమాలకి ఏంటంటే సినిమాలు చూడండి పోలీస్ స్టేషన్ కొట్టేసినట్టు జీపుతో లోపలికి వెళ్ళిపోయినట్టు అదే దిక్కుమాల బ్రహ్మలో ఉంటే వాళ్ళు నిజమైన పోలీస్ ఎలా ఉంటుందో చూపిస్తుంది సినిమా సినిమా మీరు నటించడం కాదు రాయ్ ఒరిజినల్ పోలీస్ ఎలా ఉంటుంది అంటే తోలు ఉంటే తోలు ఎలా తీయాలో బాగా తెలుసు చెప్తున్నారు సార్ ఇంకోటి ఇదే ఏసీపీ గారు ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టే పెట్టేటప్పుడు ఈవెన్ మీరు సినిమాలో ఏం పోర్ట్రేట్ చేస్తున్నారు ఏం చూపిస్తున్నారు పోలీసులు అలా చూపిస్తారు ఈవెన్ లంచం ఇచ్చి ఇంకోటి ఏంటంటే పోలీసులు కళ్ళు కప్పి ఏదైతే స్మగ్లింగ్ చేస్తున్నారు అలాంటి సినిమాలు కూడా ఇలాంటి అది కూడా బాగోదని ఒక స్వీట్ వార్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది మీరు ఎప్పుడైనా తిరుపుతెళ్ళారా ఎన్ని ఫారెస్ట్ చెక్పోస్ట్లు ఉంటే ఎంతమంది పోలీసులు ఎలర్ట్ ఉంటారు ఎన్ని దొంగలు పట్టుకుంటున్నారు చూడండి రోజుకి అంటే వ్యవస్థ సినిమా చూపిస్తే ఓకే ఇది ఒక అభూత కల్పన అభూత కల్పన వాస్తవానికి దూరంగా ఉన్నాం దగ్గర ఉన్నాం చెప్పమానండి అంతే ఈ లేదో శాసించే శాసనకర్తల కబుర్లు చెప్తే మాత్రం వేరే వాడి ఓపిక లేదు ముఖ్యంగా నాకు లేదు మీరు ఉదాహరణకి వాళ్ళు మీరు ఉద్యోగస్తున్నారు సార్ మీరు మీకు ఫామ్ సిక్స్టీన్ వస్తుంది లేకపోతే పే స్లిప్ వస్తుంది మీ శాలరీకి ఎంత ట్యాక్స్ కట్టాలో సంవత్సరం ఆకలి మీ ఆఫీసే దాన్ని నియంత్రించి ట్యాక్స్ కట్టి మీకు ఫామ్ సిక్స్టీన్ ఇస్తారు అవును అలా వీళ్ళు ఏదైనా సరే ఇది సినిమా వంద కోట్ల ప్రాజెక్టు లేదా యాభై కోట్ల ప్రాజెక్టు లేదా ఐదు వందల కోట్ల ప్రాజెక్టు ఎవరెవరికి ఎంత ఇస్తున్నామో దేనికి ఎంత ఖర్చు పెడుతున్నావు ఓ డిపిఆర్ ప్రొడ్యూసర్ స్ాంబాలకి ఏమైనా ఇస్తున్నారా లేదా గౌరవ సినిమా ఫోటోగ్రఫీ మినిస్టర్ గారికి ఏమైనా ఇస్తున్నారా లేదా దీనికి ఒక సాంచువల్ ఐదెంటిఫికేషన్ ఈ ఫైనాన్షియల్ దీని మీద ఎంత అని చెప్పింది ఏమందా అలా ఇక్కడ వంద కోట్ల లేక నూట యాభై కోట్ల ఇది మూడు వందల కోట్లట ఈ టా ఇంత మనకి ఎందుకండి ట్యాక్స్ పే చేస్తారట ఈ టాల్ ఎందుకు మాకు ఈ సినిమాకి వంద కోట్లు తీసుకున్నావు హీరో ప్రొడ్యూసర్ నేను ఇచ్చాను ఇగో ఇంత ఇంత ట్యాక్స్ డిడెక్ట్ చేసి ఇస్తున్నాను అయిపోయింది కట్టమనండి వాళ్ళకి ఎప్రిషియేట్ చేస్తాం ఓ డిపిఆర్ ఉండదు ఎవరికి ఏం సినిమా తీస్తున్నారో తెలియదు ఎవరికి ఎంత ఇస్తున్నారో తెలియదు వీళ్ళు ట్రాన్స్పరెంటీ గురించి మాట్లాడతారా వీళ్ళు దేశంలోనూ ప్రపంచంలో జరుగుతున్న అవినీతులు సినిమాలు తెస్తారా ఈ ప్రవేశాలు మనం వినాలా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి